అన్నం తినే ఏ నా కొడుకు ఇలాంటి పనులు చేయడు. మూడు సంవత్సరాల కష్టాన్ని అయితే దోచుకుందాం చూసారబ్బా, మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి. నాకు వచ్చిన మెయిల్స్ ని బెట్టింగ్ యాప్లు చేస్తే నాలుగైదు లక్షలు ఈజీగా వస్తాయి భయ్యా. కానీ ఏ రోజు నేను బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేద్దాం అని చెప్పి ఏ రోజు అనుకోలేదు, వదిలేసాను. వెరీ ఇంపార్టెంట్ విషయం అబ్బా, ప్రతి యూట్యూబర్ తప్పకుండా చూడండి. ఛానల్ ఎలా హ్యాక్ చేస్తున్నారు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్ని. మన ఛానల్లో వీడియో వచ్చి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యే వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటది, మన youtube channel అయితే రీసెంట్ గా అయితే hack అయింది. ఒక దొంగన డాష్ వాళ్ళు అయితే hack చేశారు. ఆ నా కొడుకు ఎవడో చేసినోడు పెద్ద జఫా నా కొడుకు, బూతులు వచ్చేస్తాయి భయ్యా. ఎందుకంటే మూడు సంవత్సరాల కష్టం, కష్టపడి కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ లక్ష మంది పైగా సబ్స్క్రైబర్లు తెచ్చుకొని అయితే ఈ రోజు అయితే వీడియోస్ అలా కంటిన్యూ చేస్తున్నాను. ఇలాంటి టైంలో ఛానల్ hack చేసేసరికి చాలా భయపడ్డా అబ్బా. నా కొడుకు ఎవడా కానీ కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఇలా చేయించారు అని తెలిసింది. అది కన్ఫర్మ్ అయితే కాదు, నిజంగా కన్ఫర్మ్ అయితే నా కొడుక నీకు ఉంటదిరా, మామూలుగా ఉండదు. తర్వాత చుక్కలు చూపిస్తాం. కన్ఫర్మ్ అవ్వలేదు. ఎప్పుడైనా ఏమవుద్దంటే దొంగ అనేవాడు దొరుకుతాడు, కానీ చేయించినోడు ఎవడు ఎప్పుడు దొరకడు సామాన్యంగా. దొరికినప్పుడు చూద్దాం భయ్యా. ఇప్పుడు ఏంటంటే మన మన ఛానల్ అయితే ప్రస్తుతానికి రికవరీ అయిపోయింది. ఒక వారం రోజుల పాటు తెలిసిన వాళ్ళు అయితే కొంచెం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే అయితే మన ఛానల్ అయితే రికవరీ చేయించారు. కొంచెం అమౌంట్ తీసుకున్నారు, చాలా తక్కువ అమౌంట్ తీసుకున్నారు. చాలా ఎక్కువ అమౌంట్ అడిగారు భయ్యా బయట వాళ్ళు అయితే. లక్ష మంది పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు, నీకు ఎక్కువ అమౌంట్ అవుద్ది అన్నారు. మనకు తెలిసిన వాళ్ళు అయితే కొంచెం బాగా హెల్ప్ చేశారు. ఇంకా కొంతమంది నేను ఇన్స్టాగ్రామ్ లో రీల్ అప్లోడ్ చేసిన తర్వాత చాలా మంది రెస్పాండ్ అయ్యి ఫ్రీగా చేస్తాం భయ్యా, మీ సబ్స్క్రైబర్స్ మేము మేము ఇలా రికవరీ చేసే వాళ్ళమే, ఫ్రీగా చేస్తామని చెప్పి కూడా ముందుకు వచ్చారు. Thank you so much guys, మీకైతే ముందుకు వచ్చారు. అప్పటికే నేను వేరే వాళ్ళకైతే ఇచ్చేసాను. అలాగే నా ఛానల్ hack అయిన వెంటనే చాలా మంది కో యూట్యూబర్స్ అయితే రెస్పాండ్ అయ్యారు. నిజంగా అందరికీ thank you so much. ఒక ట్రావెలర్ కి కష్టం వస్తే ఎంతమంది రెస్పాండ్ అవుతారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంది ప్రతిరోజు నా కో యూట్యూబర్స్ తో పాటు నా సబ్స్క్రైబర్స్ కూడా, భయ్య ఛానల్ ఏమైంది, ఎప్పుడు వస్తుంది, నువ్వేం కంగారు పడమాకు, మళ్ళీ జీరో నుంచైనా స్టార్ట్ చేయి, ఒకవేళ ఛానల్ పోయినా సరే మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయి, మేమైతే సపోర్ట్ చేస్తామని చెప్పి చాలా మంది సబ్స్క్రైబర్లు అయితే నాకు మెసేజ్ చేశారు. అందరికీ నిజంగా thank you so much అబ్బా, ఎంత సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడైతే మన ఛానల్ అయితే సేమ్ మన క్రాంతి ట్రావెల్ బ్లాగర్ సేమ్ మొత్తం ఏ టు జెడ్ చిన్న కామెంట్ సహా మొత్తం రికవరీ అయిపోయింది. ప్రస్తుతానికి మన చేతిలోకి వచ్చింది. వచ్చి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అయింది. కాకపోతే ఇదిగో నువ్వు చిన్న బ్రదర్ వెడ్డింగ్ హడావిడిలో ఉండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. కానీ రేపు నుంచి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. మలేషియా వ్లాగ్స్ అయితే ఇంకా కొన్ని వ్లాగ్స్ ఉన్నాయి, మధ్యలో సిరీస్ అయితే ఆగిపోయింది. నా ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ మలేషియా. అసలు చాలా హ్యాపీగా వ్లాగ్స్ చేస్తూ ఉన్నాను, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. మధ్యలో అయితే బ్రేక్ వచ్చింది. ప్లీజ్ అబ్బా కొంచెం ఛానల్ అయితే చూస్తూ ఉండండి, ఎందుకంటే వన్ వీక్ టెన్ డేస్ బట్టి మన ఛానలే కనిపించలేదు అసలు.
అసలు ఛానల్ కనిపించబోయేసరికి youtube అనేది ఇంకా ఆల్గరిథం పనిచేయదు, ఆగిపోయింది. ప్లీజ్ కొంచెం ఈ మలేషియా వ్లాగ్స్ అనేది కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా మళ్ళీ ఛానల్ ఏమవుద్దంటే మళ్ళీ పాత పొజిషన్కి వస్తుంది, కొంచెం రీచ్ ఉంటుంది. ఈ టెన్ డేస్ ఇన్కమ్ అయిపోయినట్టే, వ్యూస్ ఆగిపోయినట్టే, మొత్తం అయిపోయింది అబ్బా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. వీడియోస్ ఎవరైనా చూసిన వాళ్ళైనా సరే కొంచెం ఏ పీసీలోనో దేంట్లోనో ప్లేయాలు కొట్టేసి మీరు పక్కన ట్యాబ్ వదిలేయండి. కనీసం అలా అయినా సపోర్ట్ చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా, youtube కూడా ఆల్గరిథం పనిచేస్తుంది. ఇంతకీ ఛానల్ ఎలా hack అయిందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఈ విషయం చాలా ఇంపార్టెంట్ భయ్యా. కో యూట్యూబర్స్ కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా సరే ఈ విషయాన్ని అయితే తప్పకుండా గుర్తించుకోండి. మన ఛానల్ ఎలా hack అయిందంటే చాలా మంది చేసే తప్పు ఏంటంటే, అంటే నేను కో యూట్యూబర్స్ కొంతమంది చాలా మందిని అడిగాను, చాలా మంది చేసే తప్పు ఇదే. ఏం చేస్తున్నారు అంటే మనకు ఒక youtube కి మన మెయిల్ ఐడి ఉంటది కదా, ఆ ఏ ఆ మెయిల్ ఐడినే సేమ్ ప్రమోషన్స్ కూడా అదే మెయిల్ ఐడిని ఇచ్చేస్తున్నారు. దానివల్లే పెద్ద రిస్క్ భయ్యా. ఎవరైనా సరే ఇప్పటికి అది మెయిల్ ఐడి సేమ్ మీ youtube మెయిల్ ఐడి ప్రమోషన్కి ఇచ్చిన మెయిల్ ఐడి సేమ్ ఉంటే దాన్ని చేంజ్ చేసేయండి. నాకు ఎలా hack అయిందో చెప్తాను, దాన్ని బట్టి మీకు ఏంటనేది అర్థమైపోద్ది. నేను కూడా అంతే సేమ్ మన youtube మెయిల్ ఐడి ఏముందో ప్రమోషన్స్ కూడా అదే ఇచ్చాను. ఎందుకంటే అది ఇవ్వకూడదు అని తెలుసు, కానీ మన youtube channel ఎవడు hack చేస్తాడు, మనకి టూ స్టెప్ వెరిఫికేషన్ ఉంది, అది ఉంది ఇది ఉంది, మనం తోపు తురుము అంత లేదులే సినిమా అనుకుంటాం. కానీ ఇలా ఇలా సింపుల్ గా అయితే hack చేస్తారు. ఎలా అయింది అంటే మన మెయిల్స్ కి అయితే ప్రమోషన్స్ చాలా వస్తూ ఉంటాయి, లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారుగా ప్రమోషన్లు వస్తూ ఉంటాయి భయ్యా. బోల్డ్ వచ్చినాయి, ఎందుకు ఎప్పుడు ఏం చేయలేదు అంటే బెట్టింగ్ యాప్లు నాకు వచ్చిన మెయిల్స్ ని బెట్టింగ్ యాప్లు చేస్తే నాలుగైదు లక్షలు ఈజీగా వస్తాయి భయ్యా. కానీ ఏ రోజు నేను బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేద్దాం అని చెప్పి ఏ రోజు అనుకోలేదు, వదిలేసాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్లు ఎప్పుడు మోసం చేయకూడదు, వాళ్ళ రూపాయి పోయిందంటే నేను చేసిన తప్పే అవుతుంది. అందుకని ఏ రోజు నేను బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయలేదు. అన్ని మెయిల్స్ ఉన్నాయి, మెయిల్స్ అన్ని నేను చూస్తాను, చూసి వదిలేస్తా సింపుల్ గా అంతే. అలాగే నాకు మెయిల్ వచ్చింది, ఇదిగోండి జొమాటో అని చెప్పి ఒక మెయిల్ వచ్చింది. ఇది మీకు ఎవరికైనా వస్తే కనుక అసలు దీనికి రెస్పాండ్ అవ్వకుండా చూడండి. జొమాటో అని మెయిల్ వచ్చింది నేను అనుకున్నా, జొమాటో అఫీషియల్ అనుకున్నా. అఫీషియల్ అయినా మనం అయితే చేస్తామని కాదు, చూసి వదిలేస్తా కాబట్టి జస్ట్ చూస్తున్నాను. ఒక జిప్ ఫైల్ లా పంపించారు, జిప్ ఫైల్ ఉంటుంది కదా, అందులో కూడా ఏంటంటే జొమాటో ఇమేజ్ అవి ఉన్నాయి. సర్లే అని చెప్పి ఫ్లోలో నేను నార్మల్ గానే ఒక కొంతమంది ఏం చేస్తారంటే పీడిఎఫ్ ఫైల్ లాగా జేపెక్ ఫైల్ లాగా పంపిస్తూ ఉంటారు. అలాగే ఫ్లోలో నేను క్లిక్ చేసేసా. అదేంటంటే అప్లికేషన్, అది నేను ఏదో పీడిఎఫ్ సంథింగ్ జేపేజే జేపెక్ ఫైల్ అనుకొని ఫ్లోలో క్లిక్ చేసేసాను. అబ్జర్వ్ చేయాలి, ఆలోచించలేదు, అంత అంత క్లియర్గా ఆలోచించలేదు ఇదేదో ఇలాంటి ఫైల్ అని చెప్పి. అంతే, అది అది క్లిక్ చేసిన కొన్ని సెకండ్స్ లోనే ఇలా అయిపోయింది మొత్తం. మొత్తం youtube channel అంతా లాగౌట్ అయిపోయింది. ఏందిరా ఏమవుతుందో కూడా తెలియట్లేదు, అసలు పిచ్చెక్కిపోయింది. నాకు అప్పుడు అర్థమైంది, అది చూస్తే అప్లికేషన్ ఫైల్ వారిని ఏదో జరిగిందన్న విషయం అప్పుడు అర్థమైంది. నేను తేరుకునే లోపే మొత్తం అయితే మన ఛానల్ అయితే హ్యాక్ చేస్తారు. అది చాలా మందికి ఇలా జరుగుద్దంట. కొంచెం అయితే మీరు కేర్ గా ఉండండి. ప్రమోషన్స్ పర్పస్ వేరే మెయిల్ ఐడి ఇవ్వండి. వేరే మెయిల్ ఐడి ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే ఆ మెయిల్ ఐడి మీరు వాడు హ్యాక్ చేసుకున్న దాన్ని పాస్వర్డ్లు అవన్నీ వాడు తీసుకున్న వాడు పీకేది ఏమి ఉండదు, దానివల్ల వాడికి ఏం వచ్చేది ఉండదు. మన youtube కనెక్ట్ అయిన మెయిల్ ఐడి ఇస్తేనే ఇబ్బంది. ప్లీజ్ తప్పకుండా అదైతే చేంజ్ చేసుకోండి. అలాగే ఏ లింకులు పడితే ఆ లింకులు అయితే క్లిక్ చేయకండి. నేను చేసిన తప్పు అయితే మీరు చేయకండి భయ్య. అందుకని ఈ వీడియో మీకు చేస్తున్నాను. అలా చేయడం వల్ల మన కష్టం అంతా ఇలా నాశనం అయిపోయినట్టే. అది కావాలని చేశారా లేదు అంటే ఎవరైనా చేయించారా అనేది నాకు అయితే పర్ఫెక్ట్ గా తెలియలేదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. youtube లో ఇలాంటి హ్యాకింగ్ అయితే చాలా జరుగుతూ ఉంటాయంట. నిజంగా అబ్బా చాలా భయం వేసింది నాకు. మూడు సంవత్సరాల కష్టం, లక్ష మంది పైగా సబ్స్క్రైబర్లు, అసలు నాకేం చేయాలో కూడా అర్థం కాలేదు, పిచ్చి ఎక్కిపోయింది అసలు. మళ్ళీ మనం జీరో నుంచి రావాలంటే అంత ఈజీ ఏం కాదు. ఈ కాంపిటీషన్ ఫీల్డ్ లో ఇప్పుడున్న కాంపిటీషన్ లో మనం జీరో నుంచి మళ్ళీ పైకి రావాలంటే చాలా కష్టం. చాలా భయపడ్డాను. ఎందుకంటే కొండలెక్కి అయ్యెక్కి ఇయ్యెక్కి ప్రతి స్టేట్కి వెళ్ళి మనం కెమెరా ఎత్తుకొని ఎక్స్ప్లోర్ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు. ట్రావెలర్స్కి, ఒక ట్రావెలింగ్ చేసే వాళ్ళకి కష్టం అర్థమవుతుంది. చాలా మంది ట్రావెలర్స్ అయితే రెస్పాండ్ అయ్యి నన్ను సపోర్ట్ చేశారు. అందరికీ thank you so much guys. నిజంగా ఇంకైతే మన ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం వెడ్డింగ్ హడావిడి అంతా అయిపోయింది. ఇప్పుడైతే మలేషియా వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను, కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ అయితే అరకు ప్లాన్ చేస్తున్నాను, అరకు వెళ్దాం అనుకున్నా. తర్వాత ఇంకో ఇండియాలో ఇంకో ట్రిప్ వేసి మళ్ళీ ఇంటర్నేషనల్ కంట్రీ అయితే కంటిన్యూ చేస్తాను. అలాగా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి. కొంచెం వీడియోస్ అయితే చూడండి అబ్బా, చాలా రోజులు ఛానల్ లేదు కాబట్టి కొంచెం ఆల్గరిథం అయితే పనిచేయదు, చాలా లోలో ఉన్న వ్యూస్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోస్ అన్ని చూడండి. ఇంకోసారి చెప్తున్నా, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ thank you so much. Co YouTubers కానీ సబ్స్క్రైబర్స్ కానీ నా ఛానల్ పోయినప్పుడు చాలా సపోర్ట్ గా నిలబడ్డారు. అందరికీ thank you so much guys. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ మలేషియా వ్లాగ్స్ అయితే రేపటి నుంచి కంటిన్యూగా వచ్చేస్తూ ఉంటాయి, అన్ని చూడండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్. ఇట్లు మీ క్రాంతి ట్రావెల్ వ్లాగర్, విజయవాడ నుండి. Bye bye.